హలో అండి, నమస్తే. Welcome back to our channel Samedha vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనేసి అనుకుంటున్నాను. ఇక్కడైతే నేను గోరింటాకు అయితే పెట్టించేసుకుంటున్నానండి. రేపు బతుకమ్మ అయితే ఉంది కదా, ఇంకా దానికోసం అయితే మేము రెడీ అయితే అవుతూ ఉన్నాము. సమిధ వాళ్ళ ఫ్రెండ్ మాకు ప్రతి ఇయర్ మెహందీ అయితే పెడుతూ ఉంటుందన్నమాట. ఇంకా ఇయర్ కూడా తను వచ్చేసి మెహందీ అయితే పెడుతుంది. సమిధ 10th class friend అనమాట. తిను చాలా బాగా పెడుతూ ఉంటుంది. మార్నింగ్ సమిధ వెళ్ళేసి తీసుకొని వచ్చింది తనని ఇంటి దగ్గర నుంచి. ఇంకా తీసుకొచ్చిన తర్వాత తను మెహందీ అయితే పెడుతుందన్నమాట. అసలుకి చాలా నీట్గా పెడుతుందండి. లాస్ట్ ఇయర్ కూడా దీంతోనే పెట్టించేసుకున్నాను. ఇంకా మేము అయితే ఈ ఇయర్ బెల్లంపల్లికి అయితే వెళ్ళట్లేదు, ఇక్కడే పండగ అన్నది సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఎందుకు అనేసి అంటే మా వారికి కొద్దిగా యాక్సిడెంట్ అయిందనమాట. ఇంకా ఆయన అలా ఉండేసి ట్రైన్ జర్నీ ఎందుకులే ఇబ్బంది పట్టు, ఈసారికి ఇక్కడే సెలబ్రేట్ అయితే చేసుకుందాము అనేసి అనుకున్నాము. ఇంకా అందుకోసము అనేసి ఇంకా ఎలాగో ప్రయాణం అయితే లేదు కదా అనేసి నేనైతే షాపింగ్ అయితే చేయలేదు. సమిధ కోసమే చిన్న షాపింగ్ అయితే చేశాను నేను. అది మీతో కూడా షేర్ చేసుకున్నాను కదా. ఇంకా ఎలాగో షాపింగ్ కూడా చేయలేదు కదా, ఎందుకులే మెహందీ కూడా పెట్టుకునేది అనేసి అనుకున్నాను. కానీ ఇంకా సమిధ ఫోర్స్ చేయటం వలన మెహందీ అయితే పెట్టుకున్నాను. షాపింగ్ చేయకపోతే ఏమవుతుంది మమ్మీ, మెహందీ అన్న పెట్టుకో అనేసి అనింది. ఇంకా ఆయనకైతే కొద్దిగా బాగాలేదు కదా, ఎందుకులే అనేసి అనుకున్నాను. కాకపోతే ఇక అందరూ వేసుకొని నువ్వు వేసుకోకపోతే ఎలా ఉంటుంది, నువ్వన్నా వేసుకో అనేసి సమిధ ఫోర్స్ చేయటం వలన ఇంకా నేనైతే వేసుకున్నాను. నాకైతే పెట్టించుకుందాము అన్న ఉద్దేశం కూడా లేదు. ఇవి లాస్ట్ ఇయర్ కోన్స్ అండి, ఎలా పండుతాయో ఏంటిదో అయితే చూడాలి. చెప్పాను కదా పెట్టుకునే ఉద్దేశం అయితే లేదు, నేను ఏం షాపింగ్ చేయలేదు అనేసి చెప్పాను కదా. ఈ కోన్స్ లాస్ట్ ఇయర్ అయితే తీసుకొచ్చాము మేము, ఇంకా అలా మిగిలిపోయి ఉన్నాయి అన్నమాట. ఇంకా సమిధ మార్నింగ్ నాకు చెప్పకోకుండానే వాళ్ళ ఫ్రెండ్ ఇంటికి వెళ్ళేసి తీసుకుని వచ్చేసింది. ఇంకా వచ్చిన దగ్గర నుంచి పెట్టుకుందాం మమ్మీ పెట్టుకుందాం మమ్మీ అనేసి అంటూ ఉంటే ఇంకా సరేలే అనేసి పెట్టేసుకుంటున్నాం అనమాట. ఈ పాప అయితే చాలా బాగా పెడుతూ ఉంటుంది. చూసారా ఎంత సన్నగా పెడుతుందా అండి. బయట మనం బ్యూటీ పార్లర్లో వేయించుకోవాలి అనేసి అంటే వేలు వేలు తీసుకుంటూ ఉంటారు కదా. సమిధ కూడా వేయటం వచ్చు, కానీ ఇంక ఇప్పుడు రెండు చేతులకి తను వేసుకొని నాకు వేయాలంటే ఇబ్బందిగా ఉంటుంది కదా, అందుకోసం అనేసి ఇంకా ప్రతి ఇయరు పాపం తినే వచ్చి మాకైతే మెహందీ అయితే పెడుతూ ఉంటుంది. ఇంకా ఈ ఇయర్ కూడా పిలిచేసి తనతోటి మేమైతే పెట్టించేసుకుంటున్నాము. ఎవ్రీ ఇయర్ అయితే బెల్లంపల్లి వెళ్తూ ఉంటాం కదా, ఇంక ఈ ఇయర్ బెల్లంపల్లి ఏమి వెళ్ళ అవసరం లేదు కాబట్టి ఇంక ఇక్కడే సెలబ్రేషన్ అయితే చేసుకుందాము అనేసి ఇంకా ఈ నైటే ఎవ్రీ ఇయర్ అంటే మా వారు పూలైతే తీసుకొచ్చేవాళ్ళు. ఇంకా ఈ ఇయర్ తీసుకురావటానికి కుదరట్లేదు కాబట్టి అమ్ములకైతే చెప్పాను నేను, పూలైతే తీసుకురా అనేసి. చూడాలి మరి తనైతే వెళ్తుందో లేదో, మరి వెళ్ళి తీసుకొస్తే బాగుండు అనేసి అనిపిస్తుంది. మరి కుదిరిద్దో కుదరదో చూడాలి. అంటే మా మామయ్య గారిది కూడా అక్టోబర్ 12న చనిపోయిన రోజు అనమాట. మాకు రెండు కలిసి వచ్చేవి ఎప్పుడు, మామయ్యది సంవత్సరికానికి అలానే దసరా పండగకి రెండిటికి కలిసి మేము బెల్లంపల్లి అయితే పండగ అన్నది సెలబ్రేట్ చేసుకునేవాళ్ళం. కాకపోతే ఇంక ఇయర్ త్వరగా వచ్చేసింది కదండి పండుగ అన్నది. అది కూడా కాకుండా ఈయనకి కాలు కూడా బాగాలేదు. రెండింటికి కలిపి ఒకేసారి పూలైతే తీసుకొచ్చేస్తూ ఉంటారనమాట. బతుకమ్మ పండుగ అంటే 12కి ముందు కానీ 12th తర్వాత కానీ వస్తూ ఉంటుంది కాబట్టి ప్రతి ఇయర్ అయితే ఆ పూలు అన్నవి రెండింటికి కలిపి ఒకేసారి తీసుకునేవారు. కాకపోతే ఇంకా ఇయర్ అయితే తీసుకురావటానికి కుదరదు కాబట్టి ఇంకా పూలు అయితే ఎవరు తెస్తారో ఏంటిదో చూడాలి మరి. ఇంకా ఇంత చేసుకొని పూలు లేకపోతే బాగోదు కదండి. అది కూడా కాకుండా ఫస్ట్ టైం ఇక్కడ బతుకమ్మ పేరవటం అన్నది, ఇంతవరకు నేను ఎప్పుడు బతుకమ్మని అయితే పేరవలేదు. మామూలుగా అక్కడికి వెళ్ళినా కానీ మా తోడుకోడలు వాళ్ళు బతుకమ్మని అయితే పేరుస్తూ ఉంటారు. ఇంకా మేము మామూలుగా ఆడటం వరకే ఉంటుంది. అంటే నేనైతే ఏం ఆడనులేండి, సమిధ అయితే ఆడుతూ ఉంటుంది కదా. ఇంకా ఇయర్ అయితే ఎలా ఉంటుందో ఏమో తెలియదు మరి. ఇంక ఇక్కడే ఫస్ట్ టైం అయితే చేస్తున్నాము, చూడాలి మరి ఎప్పుడు జరిగేటట్టు జరిగితే బాగుండు అనేసి అనుకుంటున్నాను. ఎలా ఉంటుందో ఏమో. మెయిన్ ఈయన కాలు బాగున్నట్లయితే పంపించేదాన్ని. ఎవరీ ఇయర్ గుడి మల్కాపూర్ వెళ్ళేసి పూలు అయితే తీసుకొస్తూ ఉండేవాళ్ళు అనమాట. ఒక 15 కిలోలు 20 కిలోలు అయితే పూలు తీసుకొస్తూ ఉండేవాళ్ళు. కాకపోతే ఇంకా తన కాలు అయితే బాగాలేదు కదా, ఇంకా కూర్చొని అంత దూరం ట్రావెల్ చేసి వెళ్ళి బైక్ మీద తీసుకురావాలంటే ఇబ్బంది అవుతుంది అనేసి నాకే అనిపించేసింది. ఇంకా ఏం అడగాలి అనేసి ఆయన అయితే అడగలేదు నేను. అలా ఉన్న మనిషిని నేను పూలు తీసుకురా అనేసి అంటాం ఎలా ఉంటుంది చెప్పండి. భర్తకి బాగాలేనప్పుడు భార్య ఇలాగా అడిగింది అంటే ఎలా ఉంటుంది, అందుకోసం అనేసి తననైతే నేనేం అడగలేదు. ఇంకా అమ్ములకి చెప్తే సరేలే అనేసి అనింది. చూడాలి మరి తీసుకొస్తుందో లేదో. ఇంకా అందుకోసం అనేసి ఇక రేపు అందరూ ఆడవాళ్ళు ఎలా రెడీ అవుతూ ఉంటారో తెలిసే ఉంటుంది కదా బతుకమ్మ అంటేనే. ఇంకా మేము కూడా అలానే రెడీ అవుతున్నాం అన్నమాట. రేపటి బతుకమ్మ కోసం ఈరోజు మెహందీ అయితే పెట్టించేసుకుంటున్నాము. అమ్ములు వాళ్ళకు కూడా కాల్ చేశాను అనమాట నేను, పాప రాగానే ఇంకా వాళ్ళు కూడా వచ్చేస్తారు. ఇంకా ముందు నేనే పెట్టించేసుకున్నాను. సమిద చెప్పాను కదా, సమిద ఫోర్స్ వల్ల నేనైతే కోన్ పెట్టించేసుకుంటున్నాను అనేసి, ఇంకా ముందు నువ్వు పెట్టుకో మమ్మీ అనేసి అనింది. ఇంకా అందుకోసం అనేసి నేను పెట్టించేసుకుంటున్నాను ఇక్కడ. ఇంక ఈ లోపు అమ్ముల వాళ్ళు కూడా వచ్చేస్తే వాళ్ళు కూడా పెట్టించేసుకుంటారు. చాలా నీట్గా పెడుతుందండి, మనకి ప్రొఫెషన్స్ ఎలా పెడతారో అలా పెట్టిందనమాట. చాలా బాగుంది. కాకపోతే టైం ఎక్కువ అయితే పడుతూ ఉంటుంది కదా, బ్రైడల్ అంటేనే టైం ఎక్కువ పడుతుంది. అదే అరబిక్ అయితే ఎంత ఫాస్ట్గా వేసేసినా కానీ అయిపోతుంది కదా. ఇంకా అరబిక్ అంటే ఎలా ఉంటుందో అందరికీ తెలిసే ఉంటుంది కదా. ఇంకా ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి పెట్టించుకుంటాం కాబట్టి చేతి నిండా పెట్టించుకోవాలి అనేసి అనుకుంటాను. కాబట్టి రెండు చేతులకైతే నేను మెహందీ అయితే పెట్టించేసుకుందాము అనేసి అనుకుంటున్నాను. అలానే రెండు చేతులకి నాకు మెహందీ అయితే పెట్టింది. చాలా మంచిగా వచ్చిందండి, నీట్గా. నాకు రెండు చేతులకు పెట్టడానికి ఒక 2 అవర్స్ పైన పట్టింది అనేసి అనిపించింది. ఇంకా నేను వన్ సైడే పెట్టేసుకున్నాను. కాకపోతే పాపం ఆ పాప మా నలుగురికి పెట్టాలి అనేసి అంటే ఎలా ఉంటుంది చెప్పండి. సమిద అయితే ఇంకా 2 హ్యాండ్స్కి 2 సైడ్స్ పెట్టించుకుంటాను అనేసి అంటుంది. తను ఒక్కది మా నలుగురికి పెట్టాలి అనేసి అంటే ఎంత ఇబ్బందిగా ఉంటుందో మనం కూడా అర్థం చేసుకోవాలి కదా. అప్పటికి నాకు అయితే మెహందీ పెట్టించుకోవటం ఇంట్రెస్ట్ అయితే లేదు. ఇక సమిత ఫోర్స్ చేయటం వలన నేను మెహందీ అయితే పెట్టించేసుకుంటున్నాను ఇక్కడ. లాస్ట్ ఇయర్ మెహందీ అయితే నేను దసరాకి పెట్టించుకున్నాను. తర్వాత మంగళగిరిలో ఒక మ్యారేజ్కి వెళ్ళాం కదా, అక్కడ పెట్టుకున్నాను అనమాట. తర్వాత మళ్ళీ ఇదే మెహందీ పెట్టుకోవటం. నేను మెహందీ పెట్టుకోవాలి అనేసి అనిపించింది, కానీ ఇంట్లో పనుల వల్ల మెహందీ పెట్టుకోవాలన్న ఇంట్రెస్ట్ కూడా ఉండదు. పెట్టుకున్న వెంటనే మళ్ళీ కడిగేసి ఇంట్లో పనులు అయితే చేసుకుంటూ ఉండాలి కదా అనిపిస్తుంది. ఇంకా నైట్ పెట్టుకున్నాము అనేసి అంటే నిద్ర అయితే ఉండదు. కాబట్టి నాకు మ్యారేజ్ అవ్వనంత వరకు అయితే ఎక్కువగా అంటే నాకు అసలు మెహందీ చేతికి పోయింది అనేసి అంటే వెంటనే పెట్టేసుకుంటూ ఉండేదాన్ని. ఇంకా మ్యారేజ్ అయిపోయిన తర్వాత మన కోరికలు కూడా అన్నీ అయిపోతూ ఉంటాయి కదండి. నాది కూడా సేమ్ సిచ్యువేషన్ అంతే. ఇంకా మెహందీ మీద ఇంట్రెస్టే లేదు. కాకపోతే పెట్టుకున్నాను అనేసి అంటే మాత్రం రెండు చేతులకి పెట్టుకోవాలి ఫుల్గా అనేసి అనిపిస్తూ ఉంటుంది. ఇంక ఇప్పుడు అమ్మ కూడా వచ్చింది కాబట్టి నాకు పని అయితే ఉండదు కాబట్టి ఇంకా ధైర్యం చేసేసి నేను కోన్ అయితే పెట్టించేసుకుంటున్నాను. లేకపోతే పెట్టుకున్న వెంటనే మళ్ళీ వంట చేయటము ఏదో పనులు అయితే ఉంటాయి కదండి, ఇంట్లో ఆడవాళ్ళు ఉన్నారు అనేసి అంటే వంట చేయడం, పిల్లల్ని భర్తను చూసుకోవటం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి కదా.
నాకు మెయిన్ 90% వరకు అయితే ఇంట్రెస్ట్ పోవటానికి కారణం ఇదేనండి. పెట్టుకున్న వెంటనే పని అయితే చేయాల్సి వస్తూ ఉంటుంది. అందుకోసం అనేసి మెహందీ మీద నాకు ఇంట్రెస్ట్ అయితే లేకుండానే పోయింది అనేసి చెప్పేయచ్చు. ఇంకా ఆకు పెట్టుకోవాలంటే మాత్రం ఇంకా ఆకు ఆరటానికి ఎంత టైం పడుతుందో అందరికీ తెలిసే ఉంటుంది కదా. అందుకోసం అనేసి ఆకు అయితే పూర్తిగా అవాయిడ్ చేసేసాను. నాకు తెలిసినంత వరకు నేను పెట్టుకునేది ఒక్క దసరాకు మాత్రమే ఇలాగ ఫుల్ హ్యాండ్స్ మొత్తానికి అయితే నేను మెహందీ అయితే పెట్టించేసుకుంటాను. చూసారా, ఇక్కడ నేను వీడియో ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను కాబట్టి ఇట్లా కనపడుతూ ఉంది. పాపం తను నా రెండు చేతులకు పెట్టేటప్పటికి 2 అవర్స్ అయితే అయిందనమాట. తను చూడటానికి చాలా బక్కగా ఉంది కదా, అంత ఓపిక కూడా లేదు ఇంతమందికి పెట్టేటప్పటికి అనేసి అనిపించేసింది నాకు. చూడండి, నేను రెండు చేతులకైతే గోరింటాకు అన్నది పెట్టేసుకున్నాను. బాగుందా అండి? మీకు నచ్చిందా?